హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము బెండకాయ పులుసు చేసుకుందామండి. చింతపండు వాడకుండా టమాటాలతోటే చేసుకుందాము. మనకు బంక బంక లేకుండా, అలాగే బెండకాయ పీచులు పీచులు కాకుండా ఇరగకుండా మనము ఎట్లున్న బెండకాయలు అట్లనే ఎలా చేసుకోవాలో చూపెడతాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ముందుగా మన వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నోట్ చేసుకోండి. బెండకాయలు, టమాటాలు, వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇప్పుడు ఇంకా చేయి విధానం చూస్తూ ఉండండి. కామెంట్ అయితే చేయండి ఎలా ఉందో ఈ రెసిపీ, ఓకేనా? నాకైతే ఈజీగా అనిపించింది. మీకు ఎలా ఉందా, ఈజీగా ఉందా, హార్డ్గా ఉందా, ఎట్లుందో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. గిన్నె వేడాక 2 గంటలు నూనె పోసుకోవాలి. ఇక్కడ గంటె కనిపిస్తుంది కదా, ఈ గంటె చిన్నగానే ఉంటుంది కాబట్టి 2 టేబుల్ స్పూన్ అయితే వేసాను. నూనె వేడాక 2 లేదా 3 ఎండుమిరపకాయలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు కొంచెం దంచి, అంటే దంచి అంటే పగలగొట్టుకొని వేసుకోవాలి వెల్లుల్లి రెబ్బల్ని. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకుంటే మనకు వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు బాగా వేగితాయి. వేగాక ఇందులో 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నానండి. అలాగే 2-3 పచ్చిమిరపకాయలు, వీటిని కొంచెం దోరగా ఉడికించుకొని కొంచెం అంతా కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు చిటపటలాడినాక చూడండి, మనకు ఉల్లిగడ్డలు అయితే బాగా ఉడకలేదు, కొంచెం దోరగా ఉడికినాయి కదా. దోరగా ఉడికినాక ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పావు కిలో టమాటాలు. ఏందండి బెండకాయలు వేసే ప్లేస్లో టమాటాలు వేస్తున్నారు అనుకుంటున్నా, కానీ ఇలా చేయండి బెండకాయ చారు సూపర్ అంటే చాలా రుచిగా ఉంటుంది, అదిరిపోతుంది, ఓకేనా? ఇలా టమాటాలు వేసుకొని రుచికి సరిపడి ఉప్పు, అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలండి. పసుపు వేసుకొని నేను చూపెట్టిన విధంగా కలుపుకోండి. మనము బెండకాయ చారు చేసేటప్పుడైనా ఏదైనా చారులోకి పోపు దినుసులు వాడతారు కదా, ఈసారి అయితే నేనైతే పోపు దినుసులు అయితే వాడట్లేదండి. పోపు దినుసులు వాడకుంటేనే కమ్మగా రుచి, మంచి రుచితో వస్తుందండి. బెండకాయ టమాటాలు బాగా గుజ్జు గుజ్జు అయ్యే వరకు ఉడికినాక ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న పావు కిలో టమాటాలు, పావు కిలో బెండకాయలకు, పావు కిలో టమాటాలకు పావు కిలో బెండకాయలు ఇలా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా కట్ చేసి బెండకాయలు వేసుకొని ఉడికించుకోవాలి. ఒక 5-6 నిమిషాల తర్వాతకి మనకు బెండకాయలు బాగా ఉడికినాక మూత తీసి కలుపుకొని రుచికి సరిపడ కారపొడి వేసుకోవాలి. ఇలా కారపొడి వేసుకున్నాక మనకు బెండకాయలు అనేటివి బంక బంక సాగకుండా మనకు ఇలా ఈజీగా చేసుకోవచ్చండి.
ఇలా కారం ఒక 2 నిమిషాలు ఉడికినాక ఇందులో కావాల్సినంత ఎసరు పోసుకొని ఇంకా దీన్ని ఒక 5-6 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకొని కొంచెం అంత కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకో, ఇది గుబ గుబ అని ఉడికేటప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకో, ఎంతో రుచికరమైన బెండకాయ పులుసు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సింపుల్గా ఉంది కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. నాకైతే సూపర్గా వచ్చింది. ఓకేనా? Bye bye.